పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట, ప్రభుని యొక్క వాక్యము మత్తయి శుభవార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యములో ప్రభు ఒక మాట పలుకుతూ ఉన్నారు. ఏ వ్యక్తియు ఇద్దరు యజమానులను సేవింపజాలడు, ఒకనిని ద్వేషించును, మరొకనిని ప్రేమించును, ఒకనిని తృణీకరించును, ఒకనిని నమ్మును. మీరు దైవమును ద్రవ్యమును రెండిటిని సేవింపజాలరు. ఇది దేవుని మాట అండి. ప్రభు ఎంత చక్కగా చెబుతున్నాడో చూడండి. ఏ వ్యక్తియు ఇద్దరు యజమానులకు సేవ చేయలేడు. దైవమా ద్రవ్యమా, ఏది కావాలో నీవే నిర్ణయించుకో అంటున్నాడు ప్రభు. భగవంతుడు కావాలా, ఏ లోకములోని ధనము కావాలా? దైవమా ద్రవ్యమా, పరలోకమా ఈ లోకమా? ఏ లోకము కావాలి, ఏ లోకములో స్థానము కావాలి నిర్ణయించుకోమంటున్నాడు ప్రభు. ఈ లోకములో గొప్పలు పొందాలి, ఈ లోకములో గొప్పగా ఎదగాలి, ఈ లోకములో బాగా సంపాదించుకోవాలంటూ ఈ లోకాన్ని వెంబడించి వెళితే, ఈ లోకానుసారముగా జీవిస్తే, ఈ లోక సంపదల కోసం వెంపర్లాడుతూ ఆరాట పడితే ఆ లోకములో స్థానము సంపాదించుకోవడం కష్టము అంటున్నాడండి ప్రభు. ప్రభుని మాటలకు అర్థము అదే. ఈ రోజున చాలా చక్కగా సూటిగా చెబుతున్నారండి ప్రభు. ఇద్దరు వ్యక్తులను, ఇద్దరు యజమానులను మీరు సేవింపలేరు బిడ్డలారా. దైవమును ద్రవ్యమును ఒకేసారి మీరు సేవింపలేరు. నిర్ణయించుకో బిడ్డ, ఏ లోకమా పరలోకమా, ఏ లోక ధనమా ఈ లోక సంపద ఏమి కూడా పెట్టుకుంటున్నావు? ఈ లోక సంపదలుంటే చాలనుకుంటున్నావా? పరలోకములో స్థానం కావాలనుకుంటున్నావా? పరలోకములో స్థానము కోసమై వెంపర్లాడమంటున్నాడు. పరలోకములో స్థానం సంపాదించుకోవడం కోసమై బిడ్డా నీ ఆత్మ ఆరాటపడాలంటున్నాడు.
ప్రభుని మాటలను అర్థము చేసుకుంటున్నటువంటి బిడ్డలారా, వాక్యము చాలా సూటిగా ఉంటుంది. భగవంతుడిని నమ్ముకున్నటువంటి బిడ్డలం, యేసయ్య బిడ్డలుగా, యేసయ్య అనుంగ శిష్యులుగా, క్రైస్తవ బిడ్డలుగా ప్రతి ఒక్కరము కూడా గుర్తు పెట్టుకోవలసినటువంటి మాట, ఈ లోక సంపదల కోసం ఆరాటపడకూడదు, ఆతురపడకూడదు. ఈ లోక సంపదల వెంట, ఈ లోకము వెంట, ఈ లోకమును అనుసరించి మనము జీవించటానికి ప్రయత్నము చేయకూడదు. మన జీవితము, మన జీవనము, మన కోరుకోవలసినది పరలోకములో ఇంత చోటు సంపాదించుకోవడము కోసం ప్రభుని పాదాల చెంత ఇంత చోటు సంపాదించుకొని మనము ధన్యులమైతే నిత్య జీవితాన్ని పొందుకోగలుగుతాము. అందుకే ప్రభు చాలా చక్కగా మత్తయి శుభవార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనములో కూడా అంటున్నారు, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి, మిగిలినవన్నీ అవే వస్తాయంటున్నాడు. మీరు ఏమి కోరుకుంటున్నారో, ఏమి ఆశపడుతున్నారో, ఏమి కావాలనుకుంటున్నారో ప్రభు ఇస్తాడు. కానీ మీరు కోరుకోవలసింది మొదటిగా ప్రభువుని కోరుకోండి, ప్రభుని రాజ్యమును కోరుకోండి, ఆయన నీతిని వెతకండి, తప్పకుండా మిగతావన్నీ వస్తాయంటున్నాడు. ప్రభు ఒకవైపు ఉండి ఈ లోక సంపదలు ఒకవైపు ఉంటే ఏం కోరుకుంటావు బిడ్డ? ప్రభు ఈ రోజున సూటిగా అడుగుతున్నారు, ఇదిగో ఇటువైపున నేనుంచున్నా, అటువైపున ఈ లోక సంపదలు నుంచున్నాయి. ఈ లోక సంపదల కోసం ఆశపడి ఆరాటపడి వాటిని హక్కున చేర్చుకుంటావా? వాటి కోసం వెంపర్లాడి వెళతావా? అవి ఉంటే చాలనుకుంటావా? లేకపోతే అవి లేకున్నా పర్వాలేదు, ప్రభు ఉంటే చాలంటూ నన్ను తీసుకుంటావా? నన్ను హక్కున చేర్చుకుంటావా? నా చెంతకొస్తావా? నిర్ణయించుకో బిడ్డ అంటున్నాడు. దైవమా, ద్రవ్యమా, పరలోకమా, ఈ లోకమా, ప్రభువా, ఈ లోక సంపదలా, నీవే నిర్ణయించుకో అంటున్నాడు. అదేవిధముగా ప్రభువు చివరిగా అంటున్నటువంటి మాట, రేపటిని గూర్చి నీవు విచారింపవలదు. రేపటి విచారాలు రేపటి ఉన్నాయి, రేపటి కష్టాలు రేపటికి ఉన్నాయి. ఈ సమయం నీది, ఈ రోజు నీది, ఈ గడియ నీది. ఈ నిమిషాన్ని బ్రతుకుదాం, ఈ గడియను బ్రతుకుదాం, ఈ రోజును బ్రతుకుదాం, సంతోషంగా బ్రతుకుదాం. రేపటి గురించి మనకు తెలియదు కదండి, రేపు ఉంటామో ఉండమో తెలియదు కదా. రేపటి గురించి రేపేమైద్దో, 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 రేపెలా చేయాలి, రేపెలా బ్రతు, వీటిని గురించి ఆలోచించుకుంటూ ఇవాళను బతకలేకపోతున్నామే, ఈ రోజును సంతోషముగా గడకలేకపోతున్నామే.
అందుకే ప్రభు చాలా చక్కగా అంటున్నాడు, బిడ్డలారా, రేపటి గురించి మీరు విచారింపవలదు. రేపటి కష్టాలు రేపటికి ఉన్నాయి కదా. ఈ రోజున ఉన్నది మీకు, ఈ సమయం ఉన్నది మీకు, ఈ గడి ఉన్నది మీకు. భగవంతుడు ఆశీర్వదించి ఈ రోజును మనకి ఇచ్చాడు కనుక ఈ గడియను, ఈ రోజును సంతోషంగా బ్రతుకుదాం, ఆనందంగా బ్రతుకుదాం, ప్రభు మెచ్చేటట్లుగా బ్రతుకుదాం, ప్రభుకి నచ్చినట్టుగా బ్రతుకుదాం. ఈ లోకం కోసం కాకుండా, ఈ లోక సంపదల కోసం ఆశపడకుండా, ప్రభు కోసం, ప్రభుని సన్నిధిలో ఇంత చోటు కోసం, పరలోకములో స్థానము కోసం వెంపర్లాడదాం, ఆరాటపడదాం. ఆ స్థానము కోసమే జీవిద్దాం, ప్రభుని అంటి పెట్టుకుందాం. ద్రవ్యము వద్దు, దైవమే మొద్దు అంటూ పలుకుతూ ప్రభుని అనుసరిస్తూ మంచి క్రైస్తవ బిడ్డగా పరలోకములో స్థానము పొందుకునేటటువంటి గొప్ప జీవితం, మంచి జీవితము జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడైనటువంటి యేసు ప్రభువా, నీ వాక్యాన్ని విన్నాం, నీ దీవెన పొందుకుంటున్నాం. అయ్యా, నీ వాక్యములో బోధించినట్లుగా మేము ఈ లోకానుసారము జీవించకుండా నీ లోకానుసారం, పరలోకానుసారము జీవించేటట్టుగా మమ్ము దీవించయ్యా. మానవ మాత్రులము తండ్రి, బలహీనులమయ్యా యేసయ్యా. అనేక సార్లు తండ్రి ఏ లోకాన్ని అనుసరిస్తూ, ఈ లోక ఆశలకు లొంగిపోతూ, ఈ లోక ఆకర్షణలకు లోనైపోతూ, ఈ లోక సంపదల కోసం వెంటపడి ఆరాటపడి వెళ్ళిపోతున్నామయ్యా. మన్నించుము తండ్రి. అయ్యా, బలహీనులమయ్యా యేసయ్యా. నీ దీవెన, నీ శక్తి, నీ ఫలము, నీ అనుగ్రహాలు తోడుంటే తండ్రి, ఏ లోకానుసారము కాకుండా నీ లోకానుసారం, పరలోకానుసారం మేము జీవిస్తూ నిన్నే అంటి పెట్టుకొని దైవరాజ్యములో నీ సన్నిధిలో జీవించేటముగా నిత్య జీవితాన్ని పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసయ్యా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను కూడా నీవు దీవించి ఆశీర్వదిస్తూ అభిషేకిస్తూ ఈ లోకానుసారము కాకుండా పరలోకానుసారము జీవిస్తూ భగవంతునే నిత్యము స్తుతించే దైవరాజ్యములో స్థానము పొందుకునేటంత గొప్ప జీవితము మేము జీవించేటట్టుగా మమ్ము, మా కుటుంబాలను, వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి అనుగ్రహించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.